మీ ఇద్దరి మధ్య చాలా అంటే అసలు విడదీయలేని బంధం అనిపిస్తుంది ఒక్కోసారి. ఒక్కోసారి బాగా గ్యాప్లు వచ్చేసి ఎడమొహం పెడమొహం అని కూడా అనిపిస్తుంది when both of you interact.
See, I అంటే నా yeah yeah
Is it that you just don't keep in touch?
Both of us interact is a wrong thing. Whenever we interact, how, how would you ever know? Because we are always on the same plane when we interact.
Okay, when we interact with you individually, okay, when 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 you know,
Okay.
yeah
it always feels like you, you know you don't know each other or you don't you're not bothered about each other, but it always feels like మీ ఇద్దరు అసలు అంటే అంత పెనవేసుకుపోయిన బంధం with your films and the kind of emotional mental bond you have అని అనిపిస్తుంది.
I don't know what point. See see ఇప్పుడు నా పాయింట్ ఒకటేనంటే, I feel both of us know each other so well. అప్పుడు ఆ టైంలో ఏమవుతుందంటే, I don't think I can ever surprise him in the context because he understands the same thing with what I think about him. So మేము ఎక్కువసార్లు కలిసినా కలవకపోయినా, I think any time, even after two years, if you meet, we can take off on the same zone because
Correct. నేను ఎప్పుడు అంటాను కదా,
There's nothing to
That's the same thing.
ఇప్పుడు
Chakri నాలో ఉంది, నా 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 పాట ఒకటి ఏదో చక్రిలో ఉంటుంది.
ఇప్పుడు ఎవ్వరూ పట్టుకోలేంది, స్వప్న కూడా పట్టుకోలేంది, నేను ఒకటి పట్టుకున్నాను రాము. స్వప్నకి ఇన్ని రోజుల నుంచి మీ ఇద్దరు తెలుసు, చక్రీ తను కలిసి పెరిగారు, ఇంత ఉన్నా కానీ మీ ఇద్దరు ఇంటరాక్షన్ నాకు అర్థమైనంత ఎవ్వరికి అర్థం అవ్వలేదని నా ఉద్దేశం.
యా,
మీరేమంటారు చెప్పు?
ఎగ్జాక్ట్లీ.
అంటే మీరు వాళ్ళని చూసిన ప్లేన్ వేరు కదా.
ఎందుకు చెప్ కాదు కాదు కాదు, ఇప్పుడు చక్రి ఒక్కోసారి నాలుగేళ్ళు ఐదేళ్ళు కలవరు మాట్లాడు నాతో.
నేను ప్రొఫెషనల్ గా వర్మ గారిని చూశాను. ఆ, అదే ఆ, మీరనేది నేనది మీరు చక్రి ఇంటరాక్ట్ అవ్వడం, మీరు రాము గారు ఇంటరాక్ట్ అవ్వడం is much closer.
కాదు కాదు చెప్తున్నాను కాదమ్మా, ఇది వేరు, నేను చెప్తాను.
నేను కేవలం ఒక ప్రొఫెషనల్ కాంటెక్స్టే.
చక్రి కాదు, ప్రొఫెషనల్గా నేను చెప్తున్నాను. ఎలా అంటే Chakri four years five years కలవరు, ఎప్పుడో ఎక్కడో ఏ మెసేజ్ పెడితే ఎప్పుడో ఆన్సర్ ఇస్తారు. అప్పుడు నేను చక్రి మాట్లాడుకున్నప్పుడు నేనేం నేర్చుకున్నానంటే వాళ్ళిద్దరి దగ్గర గతం అసలు మాట్లాడడం, ఆ నిమిషమే మాటలు స్టార్ట్ అవుతాయి.
ఎప్పుడు ప్రతిసారి
అది నాకు ఒక్కదానికే నా క్రెడిట్. ఏం చక్రి, ఇంతవరకు ఎవరు అలా లేరు.
హండ్రెడ్ పర్సెంట్.
ఇంకేం మాట్లాడను, ఆ నిమిషం నుంచే మాట్లాడతాను.
అండ్
అది వాళ్ళిద్దరిని చూసే నేర్చుకున్నా, ఎందుకంటే వాళ్ళిద్దరూ కలిసినప్పుడు ఆ నిమిషం నుంచే మాట్లాడతారు.
అయితే అయితే
నువ్వేమయ్యావు, ఎక్కడికి వెళ్ళావు అది అని అడగరు అసలు.
నాకు నా లైఫ్లో విజయ కాంట్రిబ్యూషన్ బిగ్గెస్ట్ ఏంటంటే, ఫస్ట్ టైం ఒక ఒక అమ్మాయిలో అంత బలం ఉంటుందని ఫస్ట్ టైం తెలిసింది నాకు.
సార్
విజయ నన్ను కోటిని కలిపి కొట్టేది, ఇద్దరిని కలిపి
కొట్టారా? ఫిజికల్ గా బలం.
నాన్న మా ఫిజికల్గా.
ఫిజికల్గా ఫిజికల్ అంటే
అప్పుడు మా నాన్నమ్మ మా మదర్తో కంప్లైంట్ చేసేది, వీళ్ళు ఇది ఆవిడ కొట్టేస్తుంది, కాపాడు వాళ్ళు వాళ్ళని అని. సో అది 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 ఒకటి.
చెప్తాను దానికి రీజన్ ఏంటంటే
రెండో రెండోది ఒకటి చెప్పేస్తాను, అదొక కాంట్రిబ్యూషన్. అంటే అప్పుడు స్త్రీ శక్తి అనేది ఫస్ట్ టైం నాకు తెలిసింది. రెండు రెండోది ఏంటంటే, కాలనీలో ఉన్న అమ్మాయిలందరూ విజయ అమ్మాయి కాబట్టి విజయ ఫ్రెండ్స్, not only రత్న, వాళ్ళందరూ వచ్చేవారు. అప్పుడు నాకు అవకాశం దొరికేది వాళ్ళందరినీ చూడటానికి. సో ఇది ఆబ్వియస్లీ ఈ రెండు కాంట్రిబ్యూషన్స్.
సో అప్పుడు రెండు అయ్యాయి సార్, శ్రీ శక్తి రెండు తెలిసాయి మీకు. శ్రీ శక్తి.
Yeah, correct correct yeah yeah
ఈయనకి నేను చెప్తాను ఏంటంటే, కొట్టేదాన్ని, తిరిగి కొట్టలేక కాదు. రాము అప్పుడు కరాటే నేర్చి కొట్టాడంటే మళ్ళీ ఇంక లేవు. కానీ రాము ఏంటంటే కొట్టడం, తిట్టడం, అరవడం అవన్నీ అసలు లేవు, జీరో. కోటి ఏంటంటే కొట్టే అంత బలం కాదు అప్పట్లో. రాము కొట్టగలడు కానీ కొట్టే టైప్ కాదు.
ఈవెన్ టుడే I think ఇందాక పొద్దున్న కూడా నేను తనతో చెప్పానండి, గ్రేటెస్ట్ బ్రదర్ గ్రేటెస్ట్ సన్ అని నన్ను అంటారు, అది ప్లీజ్ అది పక్కకెట్టు Swapna. Greatest son, greatest brother, of course greatest గురువు ఈయనే. అది యాడ్ చేశానండి, అది అనలేదు అమ్మాయితో నవ్వుతూ అన్న. ఫస్ట్ రెండు కరెక్ట్ సార్. సార్ నా ఒపీనియన్ నాది రాము గారు, మీరెందుకు కాంట్రడిక్ట్ చేస్తారు?
ఓకే ఫైన్.
అదే ఇజం అన్నారు మీరు.
ఇప్పుడు మీరు చెప్పండి చక్రి, మీరు నేనేం అనుకోను, మీరు ఏం చెప్పినా నా నాకు మీరు అర్థమైనంత, నాకు రాము అర్థమైనంత ఎవ్వరికి అర్థం అవ్వలేదని నాకు చాలా నమ్మకం. అంటే ఏ విష రాము ఏం ఆలోచిస్తున్నాడు అనేది కూడా నాకు తెలిసిపోతుంది. మీరేం మా- మీరు మాటలు మా చాలా మంది మీ మాటలు సగమే వింటారు, మొత్తం వినరు. సగం అవగానే వాడు ఇలా మాట్లాడతాడు, అలా అన్నాడు, ఆ అమ్మాయి అలా చేసి ఏదో అనేసుకుని ఇంటర్వ్యూ మొత్తం చూసినా కూడా పట్టుకోరు మీరేం మాట్లాడారు అనేది. అది నేను పట్టుకున్నంత ఎవరు పట్టుకోరని నాకు నమ్మకం.
మీరు ఇంటర్వ్యూ, నేను హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయంలో చెప్పాలి, ఇంటర్వ్యూ వరకు వెళ్ళారు. రత్న నాతో పదిహేను ఏళ్ళు మాట్లాడలేదు, మాట్లాడలేదు రాము గారు
ఎందుకు?
ఇంటర్వ్యూస్ చూసి. రీసెంట్గా ఏమలిగిందంటే
ఎందుకు ఎందుకు మాట్లాడలేదు?
సార్ దానికి వన్ ఆఫ్ the reasons మీరే సార్.
Oh okay okay.
So
ఇప్పుడు రత్న చాలా తెలివైంది, చాలా చాలా తెలివైంది. ఒక టైంలో ఎలా ఉన్నా రీసెంట్గా ఒక ఐదారేళ్ల కిందట మీ క్యారెక్టర్ మీద విపరీతంగా ఇష్టం వచ్చింది. అమ్మాయిలు లేరు, తాగుడు లేదు, అమ్మని బాగా చూసు.
ఇప్పుడు మీరు అవన్నీ అక్కడ చెప్పద్దు విషయం కాదు.
అది వినండి ఒకసారి, మొత్తం వినండి.
Thanks thanks.
Chakri ఒక ఇష్టం వచ్చింది, కానీ ఇలా అనుకోలేదు చక్రి అసలు చాలా గ్రేట్ అది ఇది అంది. ఇప్పుడు ఏమంటుందంటే అది మొన్న ఇంటర్వ్యూ చూసిందండి, ఎందుకు చూసిందో ఎవరైనా చూపించారో తెలియదు. చా ఒక అమ్మాయి పాయిజన్ ఇస్తే అది తీసుకుని అప్పుడు ఏంటి అసలు అమ్మాయి అంటే అంత పిచ్చా
నేను ఎక్కడ అమ్మాయి పాయిజన్ ఇచ్చిందని చెప్పలేదు సార్ అసలు.
కాదు Chakri,
I don't know why everyone are.
నేను చెప్తాను అది ఏం జరిగింది. మీరు ఏం చెప్పారంటే,
ఏ నేను టీవీలో నేను చూశాను, మేబీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయి ఉండొచ్చు.
ఎక్కడ అమ్మాయి పాయిజన్ ఇచ్చా అని చెప్పలేదు సార్. సార్ మేబీ అయి ఉండొచ్చు రాము గారు.
కాదు కాదు మీరు ఏం చెప్పారంటే ఒక అమ్మాయి పాయిజన్ ఇచ్చింది.
అమ్మాయి అనలేదు,
కాదు చక్రి వినండి, ఒక అమ్మాయి నాకు పాయిజన్ ఇచ్చింది అని మీకు చెప్తే ఇష్టం కాబట్టి మీరు అది ఎక్కువ ఎక్సైటింగ్గా ఫీల్ అవుతారు కాబట్టి అలా మీ ఇంటర్వ్యూస్ అన్ని అలాగే ఉంటాయి.
అది చెప్పారు. అది చెప్పాను నేను. ఏమన్నా అంటే మీకు కావాలంటే ఓకే తీసుకోండి, బట్ నాకు ఏ అమ్మాయి పాయిజన్
అబ్బాయి ఇచ్చాడు కన్నా అబ్బాయి అమ్మాయి ఇచ్చింది అనేది ఎక్కువ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి మీకు అలా కావాలా తీసుకోండి అన్నారు.
యా.
అది చెప్పా అది చెప్పా. Coming back to what she started, hundred percent నాకు తెలిసి రాము గారు విజయ్ గారికి అర్థమయ్యేంత రాము గారు ఆవిడ ఇప్పుడు నేను చెప్పక్కర్లేదండి, నేను టూ మినిట్స్లో పెట్టేయాలి అనే ఫోన్ లేపంగానే అలాగే చక్రి అయితే whenever you free call me, she understands the very tone. అది అది ఎట్టగో తెలియదు అసలు నాకు.
చెప్పకపోయినా ఒకవేళ చక్రీ టైం అనేది వాల్యుబుల్ అని నాకు ఫస్ట్ నేను రికార్డ్ స్టార్ట్ అయిపోతుంది లోపల. అందుకని మీరు మొహమాటంగా వింటున్నారా, అక్కడ పని ఉందా? ఇప్పుడు మీరు ఏంటి సపోజ్ నేను ఏమైనా పని చేస్తూ మాట్లాడాను అనుకోండి, ఆ విజయ్ గారు మీరు ఏదో పనిలో ఉన్నట్టు చప్పుడు కూడా చేయండి నేను, కానీ మీకు తెలిసిపోతుంది ఆ మీరు ఏదో పనిలో ఉన్నట్టున్నారు కదా, ఆ వదిలేండి పెట్టేయండి అని
చప్పుడు నాకు తెలుసు అంటే మావయ్య
సో ఇప్పుడు విజయిజంలో ఎలాంటి టాపిక్స్ ఉంటాయి?
కొంచెం బోల్డ్, ఉతికి ఆరేయడం ఉంటుంది.
అంటే అంటే మన మొదలెడతాను అని చెప్పారు సార్ ఆవిడ. జస్ట్ అంటే చిన్నప్పుడే కాదు ఇప్పుడు కూడా అని.
జస్ట్ ఒక టీ ఒక చిన్న టీజర్ చెప్పండి ఏదన్నా ఏదన్నా.
టీజర్ అంటే it can be anything. అంటే రోజువారీ జీవితంలో అయ్యే
అంటే సపోజ్ లవ్ స్టోరీ చెప్పాను, నాకు అసలు నవ్వుల మీద అస్సలు నేను ఇంతవరకు అంటే చాలా నేను చూసిన ఒక వంద జంటల్లో ఒకటో రెండో జంటల్ని మాత్రమే నేను నమ్మాను.
యా.
ఇంక్లూడింగ్ నన్ను ఎవరైనా నా చిన్నప్పుడు నేను చాలామంది నన్ను అడిగారు, వాళ్ళ మొహం మీద నవ్వేదాన్ని. లవ్ అనేది అసలు నమ్మకం లేదు నాకు.
నేను ప్రేమను నమ్ముతాను అనుకుంటున్నా
అది నువ్వంటే ఆ నిమిషంలో అది నిజం. నాకు నీ మీద ఏంటంటే అంటే కాదు, నువ్వు ప్రేమ నిజం, తర్వాత వద్దని కూడా నిజం, రెండు నిజం.
ఆ నిమిషం.
నేను అయితే రాము గారి గురించి మనీషా కొయిరాలా చెప్పింది చెప్పాలి ఇక్కడ. ఒకసారి ఆ, ఓ, మేము బూత్ రిటర్న్స్ అంతా అయిపోయిన తర్వాత సడన్గా మేము పార్టీ చేస్తున్నప్పుడు రాము గారు, okay Manisha, this is just definitely out of context I'm asking you, if you have to marry between me and Chakri, whom would you marry?
ఉమ్.
ఇంకా నాకు టెన్షన్, ఎందుకు చెప్పనా, ఇది ఖచ్చితంగా మనీషా ఆ క్షణంలో it's only you రాము అంటుంది.
ఉమ్.
ఒకసారి ఆలోచించి, well Ramu, you both have one thing in common. What అంటే you're a one woman man and Chakri is also one woman man అని. మీరు షాక్ అయ్యారు. The difference is at a time you will be <laughs> one woman at a time, Chakri all the time. So I think Ramu garu, Prema is always convenience
మొన్న ఎవరో అడు- ఒకటి క్వశ్చన్ అడిగారు, మీరు అసలు సరిగ్గా మీరు ప్రేమించారు కదా, ఊరికనే అసలు మారిపోతూ ఉంటారు కదా. నేను లేదు, నేను యాక్చువల్గా చాలా గాఢంగా ప్రేమిస్తాను. దా- అదేంటంటే క్వశ్చన్, ఇప్పుడు సపోజ్ ప్రేమ అనేది ఒక క్వాంటిటీ అనుకోండి, ఉం? ఆ మొత్తం క్వాంటిటీని చాలా షార్ట్ టైంలో విపరీతంగా ప్రేమించేస్తాను, అది అయిపోతుంది అని చెప్పా.
కానీ అయిపోతుంది.
అయిపోతుంది అంతే కదా.
అంటే మీరు స్ట్రా వేసి మనం గబగబగబా తాగేసినట్టు అంతేనా?
ఆ, కాదు, మీరు మెల్లమెల్లగా మొత్తం లైఫ్ అంతా వచ్చే ప్రేమించడం ఒకటి, మొత్తం అంతా ఒకేసారి గటగట తాగేస్తే అయిపోతుంది కదా అది.
అయిపోతుంది, అప్పుడేముండదు.
అందుకని మారిపోతూ ఉంటుందని చెప్పా.
కాదు రాము, దీనికి నేను ఒకటి చెప్తా,
సూపర్.
ఎవ్వరు పట్టుకుంది ఒకటి నేను ఒకటి పట్టుకున్నాను రాము. ఏంటంటే ఒక అమ్మాయితో ఒక సినిమా చేస్తున్నాడు అనుకో, విపరీతంగా ఇంకా అమ్మాయి అంటే ఇష్టం, ప్రేమ.
అబ్బాయి కూడా అంతే.
ఆ అబ్బాయి కాదు అమ్మాయి, అబ్బాయి ఉంటుంది అంటే విపరీతంగా ఉంటుంది.
అంటే ఇది అమ్మాయి ప్రేమ. ఓకే ఓకే
రాము గారు అమ్మాయిల్ని ఇష్టపడతారు, ఆ అమ్మాయిల్ని ప్రేమిస్తారు, అబ్బాయిల్ని ఇష్టపడతారు.
చక్రి ఇది కొంచెం బోల్డ్ ఇంటర్వ్యూ కాబట్టి చెప్పేసి ముందే చెప్పాను బోల్డ్గా ఉంటుంది.
అదే అంతే. రైట్, ఓకే ఓకే.
యా,
రాము ఏంటంటే రాము పిచ్చి చూసి ఇంకా జీవితంలో ఈ అమ్మాయిని తప్ప ఎవరిని కన్నెత్తి కూడా చూడని అంత పిచ్చి. అది నిజం, అబద్ధం కూడా కాదు. ఒక్కసారి షూటింగ్ అయిపోతే, పోస్ట్ ప్రొడక్షన్ అయిపోతే ఇంకా అమ్మాయి ఫ్రెండ్ అబ్బాయి అయిపోతుంది.
Thanks.
అలా అనిపిస్తుంది నా పరిస్థితి.
But fair enough, fair enough. అంటే కానీ దాంతో పాటు ఇందాక చెప్పింది కూడా ఒక ఒక పాలు. అంటే ఒకసారి కొన్నిసార్లు maybe I might do more films. అది నా పాయింట్ ఏంటంటే జీవితం అంతా ఒక మీన్గా చేసేది నేను మొత్తం అంతా ఇంటెన్సిటీ తోటి ఒక పీరియడ్లో చేస్తాను.
ఇప్పుడు చూసిన వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు ఈ అమ్మాయి గనక ఈ షూటింగ్ అయిపోయాక వెళ్ళిపోతే ఇంకా రాము ఇంక వేరే అమ్మాయిని అసలు ఈ అమ్మాయి ఇంతే అనే ఒకలాంటి ఫీలింగ్ వస్తుంది చూసే వాళ్ళకి.
అది దాని
కానీ షూటింగ్ అయిన నెక్స్ట్ మినిట్ అమ్మాయి అబ్బాయి అయిపోతుంది, ఏం డిఫరెన్స్ ఉండదు.
మీరు నాకు చెప్తున్నారు అది.
కాదు చక్రి, అది మీరు పట్టుకోవడం వేరు, నేను పట్టుకోవడం వేరు.
కాదండి, ఆ మీరు కరెక్టే.
కరెక్టే కదా, తను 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 ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్.
కరెక్ట్.
అలా కాదు, ఇక్కడ ఇక్కడ ఏంటంటే అంటే ఇన్- ఇన్-
పైగా ఇది ఎప్పుడు మేము ఎవరేం చెప్పలేదు కూడా, ఆవిడ అనాలిసిస్ అది.
అదే కాంటెక్స్ట్లో మనం చూస్తే ఇక్కడ.
ఏది అబద్ధం కా- అలాగే రత్నది కూడా అంతే. ప్రేమ నిజం, అబద్ధం కాదు. తర్వాత వద్దనుకోవడం కూడా నిజం. కాకపోతే వేరే వాళ్ళు ఏం చేస్తారు, ఎయిట్ ఇయర్స్ లవ్ చేసి పెళ్లి చేసుకున్నాక వద్దని ఎలా అనుకుంటాం, కంటిన్యూ చేసేద్దాం. ఇప్పుడు రత్న అంటే సిస్టమేటిక్ చాలా. పెళ్ళి అంటే ఇంకా అబ్బాయే శాశ్వతం, ఇంకా వేరే ఆలోచన రానివ్వదు బ్రెయిన్లోకి, ఇంకొక అబ్బాయి ఉండొచ్చా ఉండకూడదా. రాము ఏంటంటే అలా కాదు, అప్పుడు అది నిజం ఇది నిజం, రెండు నిజమే. సో మనం ఏమంటానికి లేదు కదా.